నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. పక్కనే ఆంగ్లేయుడు పుస్తకం చదువుకుంటూ ఉన్నాడు. అతడు అంత స్నేహపూర్వకంగా లేడు. యువకుడు లోపలికి వచ్చినప్పుడు అతడు చికాకు పడినట్లున్నాడు కూడా. వాళ్ళు మిత్రులు అయ్యేవారే. కానీ ఆంగ్లేయుడు సంభాషణను తుంచేశాడు. యువకుడు తన పుస్తకాన్ని మూసివేశాడు. ఆంగ్లేయుడలా అనిపించే ఏ పని తాను చేయకూడదని అతడు అనుకున్నాడు. అతడు తన జేబులోంచి ఉరిం తురింలను బయటకు తీసి వాటితో ఆడుకోసాగాడు. ఉరిం తురిం అంటూ ఆంగ్లేయుడు అరిచాడు. మరుక్షణమే యువకుడు వాటిని తన జేబులో వేసేసుకున్నాడు. అవి అమ్మకానికి కావు యువకుడు అన్నాడు. వాటి విలువ అంత ఎక్కువ ఏమీ ఉండదు బదులిచ్చాడు ఆంగ్లేయుడు. వాటిని రాతి స్ఫటికాలతో తయారు చేస్తారు. అటువంటి రాళ్ళు భూమి మీద కోట్ల కొద్దీ ఉన్నాయి. వీటి గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఇవి ఉరిం తురిం అని గమనించగలుగుతారు. ప్రపంచంలోని ఈ ప్రాంతంలో కూడా ఇవి దొరుకుతాయని నాకు తెలియదు. వీటిని ఒక రాజు నాకు బహుమతిగా ఇచ్చాడు యువకుడు చెప్పాడు. ఆంగ్లేయుడు బదులేమీ ఇవ్వకుండా తన చేతిని జేబులోకి పోనిచ్చి యువకుడి దగ్గర ఉన్నటువంటివే రెండు రాళ్లను బయటకు తీశాడు. నీకు వాటిని ఒక రాజు ఇచ్చాడా అని ఆంగ్లేయుడు అడిగాడు. నా వంటి గొర్రెల కాపరితో ఒక రాజు మాట్లాడి ఉంటాడంటే నీకు నమ్మశక్యంగా ఉన్నట్లు లేదు. ఆ సంభాషణను అక్కడితో ముగించాలన్న ఉద్దేశంతో యువకుడు అన్నాడు. కానే కాదు, మిగిలిన ప్రపంచమంతా అంగీకరించ నిరాకరించినా రాజుని మొదటిగా గుర్తించింది గొర్రెల కాపరులే. అందుకే రాజులు గొర్రెల కాపరులతో మాట్లాడడం ఏమంత ఆశ్చర్యకరంగా ఉండదు. తాను ఏమి మాట్లాడుతున్నాడో యువకుడికి అర్థం కాదేమోనన్న అనుమానంతో అతడు ఇంకా ఇలా కొనసాగించాడు. ఇది బైబిల్లో ఉంది. ఇదే పుస్తకం నాకు ఉరిం తురింల గురించి నేర్పింది. ఈ ఒక్క రకమైన భవిష్యత్తు వాణిని మాత్రమే దేవుడు అనుమతించాడు. వీటిని మత గురువులు బంగారు కవచాల్లో పెట్టుకుని ఉండేవారు. తాను అక్కడ ఉన్నందుకు యువకుడిలో ఉన్నట్లుండి సంతోషం పొంగిపొర్లింది. బహుశా ఇది ఒక శకునమేమో ఆంగ్లేయుడు సగం పైకి అన్నాడు. నీకు శకునాల గురించి ఎవరు చెప్పారు? క్షణక్షణానికి యువకుడి ఆసక్తి పెరిగిపోతూ ఉంది. జీవితంలో ప్రతీదీ ఒక శకునమే. తాను చదువుతున్న పత్రికను మూసివేస్తూ ఆంగ్లేయుడు అన్నాడు. అందరికీ అర్థమయ్యే విశ్వభాష ఒకటి ఉంది. కానీ దానిని దాదాపు అందరూ మర్చిపోయారు. మిగిలిన వాటితో పాటు నేను ఆ విశ్వభాష గురించి కూడా అన్వేషిస్తున్నాను. అందుకే ఇక్కడకు వచ్చాను. ఆ విశ్వభాష తెలిసిన వ్యక్తిని నేను కలుసుకోవాలి. అతడు ఒక పరుసవేది.
గోదాము యజమాని రావటంతో వాళ్ళ సంభాషణకు అంతరాయం కలిగింది. మీ ఇద్దరి అదృష్టం బాగుంది ఆ లావుపాటి అరబ్బు అన్నాడు. అల్ ఫయ్యూంకి ఈ రోజు ఒక బిడారు బయలుదేరుతోంది. కానీ నేను ఈజిప్టుకి వెళ్ళాలి యువకుడు అన్నాడు. ఈజిప్టులోనే అల్ ఫయ్యూం ఉంది అరబ్బు బదులిచ్చాడు. ఆ మాత్రం తెలియని నువ్వేమి అరబ్బువి? లావుపాటి అరబ్బు బయటకు వెళ్ళిపోయిన తరువాత ఇది శుభసూచకమైన శకునం అన్నాడు ఆంగ్లేయుడు. నేను రాయగలిగితే అదృష్టం, యాదృచ్ఛికం అన్న రెండు పదాల మీద ఒక పెద్ద విజ్ఞాన సర్వస్వాన్ని రాస్తాను. ఈ రెండు పదాలతోనే విశ్వభాష తయారయ్యింది. చేతిలో ఉరిం తురిం ఉన్న అతడిని కలుసుకోవడం యాదృచ్ఛికమేమీ కాదని ఆంగ్లేయుడు అన్నాడు. అతడు కూడా పరుసవేదిని వెతుకుతూ బయలుదేరాడా అని అడిగాడు. నేను నిధి కోసం అన్వేషిస్తున్నాను అన్నాడు యువకుడు. కానీ ఆ మరుక్షణమే దానిని వెల్లడి చేసినందుకు చింతించాడు. అయితే ఆంగ్లేయుడు దానికంత ప్రాముఖ్యతను ఇచ్చినట్లుగా కనిపించలేదు. ఒక రకంగా నేను కూడా నిధినే అన్వేషిస్తున్నాను ఆంగ్లేయుడు చెప్పాడు. నాకు పరుసవేది అంటే ఏమిటో తెలియదు అని యువకుడు చెబుతుండగా గోదాము యజమాని వచ్చి వాళ్ళని బయటకు రమ్మన్నాడు. నల్లని కళ్ళు, గడ్డం ఉన్న ఒక వ్యక్తి నేను ఈ బిడారుకి నాయకుడిని. నాతో పాటు తీసుకువెళ్ళే ప్రతి ఒక్కరి జీవన్మరణాలపై నాకు అధికారం ఉంది. ఈ ఎడారి చపలచిత్తురాలు. ఒక్కొక్కసారి ఇది మనుషులకు పిచ్చి ఎక్కిస్తుంది. అక్కడ దాదాపుగా రెండు వందల మంది సమావేశమై ఉన్నారు. ఒంటెలు, గుర్రాలు, కంచరగాడిదలు, వాటి సంతానం కలిపి మొత్తం నాలుగు వందల దాకా పశువులు ఉంటాయి. గుంపులో స్త్రీలు, పిల్లలతో పాటు భుజానికి కత్తులు, తుపాకులు వేలాడుతూ ఎంతోమంది పురుషులు ఉన్నారు. ఆంగ్లేయుడి వద్ద పుస్తకాలతో నిండిన అనేక పెట్టెలు ఉన్నాయి. అంతా గోలగోలగా ఉండడంతో అతడు చెప్పింది అందరికీ అర్థం కావడానికి నాయకుడు ఒకే విషయాన్ని పలుమార్లు చెప్పవలసి వస్తోంది. ఇక్కడ అనేక రకాల మనుషులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ దేవుడు ఉన్నాడు. నేను ఒక్క అల్లాని మాత్రమే నమ్ముతాను. ఈ ఎడారిని మరోమారు జయించడానికి చేయగలిగినదంతా నేను చేస్తానని అతడి మీద ప్రమాణం చేస్తున్నాను. ఏం జరిగినా నా ఆదేశాలను పాటిస్తానని మీరు నమ్మే దేవుళ్ళపై ప్రమాణం చెయ్యమని కోరుతున్నాను. ఎడారిలో అవిధేయత అంటే మృత్యువుతో సమానం. గుంపు నుండి మంద్రస్వరంతో ధ్వనులు వెలువడుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమ తమ దేవుళ్ళ పేరు మీద ప్రమాణం చేస్తున్నారు. యువకుడు ఏసుక్రీస్తు పేరుమీద ప్రమాణం చేశాడు. ఆంగ్లేయుడు ఏమీ అనకుండా మిన్నుకున్నాడు. ఒక చిన్న ప్రమాణం చేసినప్పటికంటే ఎక్కువసేపే ధ్వనులు వినిపించాయి. రక్షణ కోసం కూడా వాళ్ళు తమ దేవుళ్ళను ప్రార్థిస్తున్నారు. బాకాతో పెద్దగా ఊదటంతో అందరూ తమ తమ పశువులపైకి ఎక్కారు. యువకుడూ, ఆంగ్లేయుడూ ఒంటెలను కొన్నారు. తటపటాయిస్తూ వాటి మీదికి ఎక్కారు. పుస్తకాల పెట్టెల భారాన్ని మోస్తున్న ఆంగ్లేయుడి ఒంటెను చూసి యువకుడు జాలిపడ్డాడు. గోదాములో ఆగిపోయిన సంభాషణను తిరిగి కొనసాగిస్తూ ఆంగ్లేయుడు. నిజానికి యాదృచ్ఛికమన్నది లేదు. ఒక అరబ్బు గురించి నా మిత్రుడు విన్నందువల్ల నేను ఇక్కడకు. కాని బిడారు బయలుదేరడంతో ఆంగ్లేయుడు చెబుతున్నది వినలేక పోయాడు. కాని అతడేం చెప్పాలనుకున్నాడో యువకుడికి అర్థమయ్యింది. ఒక దానిని మరొక దానితో కలిపే మార్మిక లంకె గురించి చెబుతున్నాడు. ఆ లంకె కారణంగానే అతడు గొర్రెల కాపరి అయ్యాడు. దానివల్లనే అతడికి మళ్ళీ మళ్ళీ ఆ కల వచ్చింది. దానివల్లనే రాజుని కలిశాడు. దానివల్లనే ఆఫ్రికాలోని ఒక నగరానికి వచ్చాడు. దానివల్లనే మోసానికి గురయి గాజుల వస్తువుల వ్యాపారిని కలుసుకున్నాడు. దానివల్లనే. ఒకరు తమ జీవిత గమ్యాన్ని సమీపిస్తున్న కొద్దీ ఆ జీవిత గమ్యమే వారి ఉనికికి అసలు కారణమవుతుంది అని యువకుడు అనుకున్నాడు. బిడారు తూర్పు దిశగా సాగుతోంది. ఆ బిడారు ఉదయాలు ప్రయాణిస్తూ ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు విశ్రాంతి తీసుకునేది. తిరిగి సాయంత్రం పయనమయ్యేది. ఆంగ్లేయుడు అధిక సమయం పుస్తకాలతో గడుపుతుండటం వల్ల యువకుడు అతడితో అంతగా ఏమీ మాట్లాడలేదు. ఎడారికి అడ్డంగా జంతువులు, మనుషుల పురోగమనాన్ని యువకుడు నిశ్శబ్దంగా పరిశీలిస్తున్నాడు. వాళ్ళు ప్రయాణం మొదలుపెట్టిన రోజుకీ, ఈ రోజుకీ ప్రతి ఒక్కటీ భిన్నంగా ఉంది. బయలుదేరిన రోజున అంతా గందరగోళం, అరుపులు, పిల్లల ఏడుపులు, పశువుల అరుపులు, ఆందోళనతో కూడిన మార్గదర్శకులు, వ్యాపారుల ఆదేశాలతో కలగలిసిపోయాయి. కానీ ఎడారిలో ఎడతెగని గాలిహోరు, పశువుల గిట్టల శబ్దాలు మాత్రమే ఉన్నాయి. చివరికి మార్గదర్శకులు కూడా ఒకరితో ఒకరు చాలా పరిమితంగా మాట్లాడుకుంటున్నారు. నేను ఈ ఎడారిని ఎన్నోసార్లు దాటాను ఒక రాత్రి ఒంటెల సంరక్షకుడు ఒకడు చెప్పసాగాడు. కానీ ఎడారి చాలా పెద్దది. క్షితిజరేఖ ఎంతో దూరాన ఉంటుంది. దాంతో మనిషికి తాను చాలా అల్పుడినని అనిపించేలా చేసి అతడిని మౌనపరుస్తుంది. యువకుడు ఇంతకు ముందెన్నడూ ఎడారిలో అడుగుపెట్టకపోయినా సంరక్షకుడు చెప్పదల్చుకుందేదో సహజాతంగా అర్థమయ్యింది. సముద్రాన్ని, బడబానలాన్ని చూసినప్పుడు వాటి మౌలిక శక్తి ముందు అతడు మూగబోయేవాడు. నేను గొర్రెల నుంచి కొన్ని విషయాలను నేర్చుకున్నాను. గాజు వస్తువుల నుంచి కొన్ని విషయాలను నేర్చుకున్నాను అని యువకుడు అనుకున్నాడు. నేను ఎడారి నుంచి కూడా కొన్ని విషయాలను నేర్చుకుంటాను. ఇది చాలా పురాతనమైనదిగానీ, విజ్ఞురాలిగానూ కనబడుతోంది. గాలి ఒక్క క్షణం కూడా ఆగలేదు. టారిఫాలో కోటపైన కూర్చుని ఉండగా ఇదే గాలి తన ముఖాన్ని తాకిన రోజు యువకుడి జ్ఞాపకాలలో మెదిలింది. అది అతడికి ఒక గొర్రెల ఉన్నిని గుర్తుకు తెచ్చింది. ఎప్పటి మాదిరిగానే అతడు గొర్రెలు యాండలూసియా మైదానాలలో మేత, నీటిని అన్వేషిస్తున్నాయి. ఇప్పుడు అవి నా గొర్రెలు కావు. ఎటువంటి ఉద్వేగానికీ గురికాకుండా తనలో తాను అనుకున్నాడు. అవి తమ కొత్త గొర్రెల కాపరికి అలవాటుపడి ఉంటాయి. ఈపాటికి బహుశా నన్ను మర్చిపోయి ఉంటాయి. ప్రయాణాలకు అలవాటుపడిన గొర్రెల వంటి జీవాలకు ముందుకు సాగిపోవడం తెలుసు. వ్యాపారి కూతురి గురించి ఆలోచించాడు. ఈపాటికి ఆమెకు పెళ్ళి అయిపోయి ఉంటుంది. బహుశా రొట్టెలు చేసే వ్యక్తినో, లేక చదువు వచ్చి అద్భుత సాహసగాథలు చెప్పగలిగే మరో గొర్రెల కాపరినో పెళ్ళి చేసుకుని ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్నది అతడొక్కడే కాదు కదా! ఒంటెల సంరక్షకుడి వ్యాఖ్యానాన్ని సహజాతంగా తాను అర్థం చేసుకోగలగడంతో అతడు ఉత్సాహపూరితుడయ్యాడు. మానవులందరి భవిష్యత్తు, వర్తమానాలకు సంబంధించిన విశ్వభాషని బహుశా అతడు అర్థం చేసుకుంటున్నాడేమో! ఇటువంటి వాటిని వాళ్ళ అమ్మ ముందుగానే తెలియడం అని అనేది. విశ్వజీవన తరంగంలో ఆత్మ ఉన్నట్లుండి మునకవెయ్యడమే సహజాతం అని అతడికి అర్థం కాసాగింది. అందరి చరిత్రలూ అక్కడ ముడిపడి ఉంటాయి. అంతా రాసి ఉంది కాబట్టి అంతా తెలిసిపోతూ ఉంటుంది. గాజు వస్తువుల వ్యాపారిని గుర్తు తెచ్చుకుంటూ యువకుడు అలాగే జరుగుగాక అనుకున్నాడు. ఎడారిలో కొంతమేర అంతా ఇసుకతో నిండి ఉంటే కొంతమేర రాతిమయంగా ఉంది. దారికి ఒక గుట్ట అడ్డంగా నిలిస్తే బిడారు దాని చుట్టూ తిరిగి వెళ్ళేది. రాతిమయ ప్రాంతం ఎదురైతే దారి మళ్ళించవలసి వచ్చేది. జంతువుల గిట్టలకు ఇబ్బంది కలిగించేంత సన్నగా ఇసుక ఉంటే మరింత బరకగా ఇసుక ఉన్న దారిని అన్వేషించేవారు. కొన్ని ప్రాంతాల్లో ఎండిపోయిన చెరువులలోని ఉప్పుతో నేల మేటం వేసి ఉండేది. ఇటువంటి ప్రదేశాలలో జంతువులు కదలమని మొరాయించేవి. అప్పుడు ఒంటెలను నడిపేవాళ్ళు వాటి మీద ఉన్న బరువును దింపక తప్పేది కాదు. అటువంటి ప్రమాదకర ప్రాంతం గుండా వెళ్తుండగా బరువులను వాళ్ళే మోసి అది దాటిన తరువాత ఒంటెల మీదకి ఎక్కించేవారు. దారి చూపే వాళ్ళల్లో ఎవరైనా జబ్బుపడినా, చనిపోయినా ఒంటెలను నడిపే వాళ్ళు చీటీలు తీసి ఆ బాధ్యతను ఎవరు నిర్వర్తించాలో నిర్ణయించేవారు.
కానీ ఇదంతా ఒకే ఒక మౌలిక ఉద్దేశంతో జరిగేది. ఎన్ని సర్దుబాట్లు చేసినా, ఎన్నిసార్లు పక్కదారులు తీసినా బిడారు మాత్రం దిక్సూచిలో ఒకే దిశగా పయనించేది. అవరోధాలను అధిగమించిన తరువాత తిరిగి గమ్యాన్ని చేర్చే బాటను పట్టేవి. ఒయాసిస్సును సూచించే తార ఆధారంగా ఆ దిక్కుకు నడిచేవి. ఉషోదయానికి ముందు ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రం కనబడితే తాము నీళ్లు, ఖర్జూర చెట్లు, ఆశ్రయం, ఇతర మనుషులు ఉండే చోటుకి వెళ్తున్నామన్న నమ్మకం యాత్రికులకు కుదిరేది. అయితే ఆంగ్లేయుడు ఒక్కడే ఇవేవీ పట్టించుకునేవాడు కాదు. ఎక్కువ సమయం అతడు తన పుస్తకాలలో మునిగిపోయి ఉండేవాడు. యువకుడు కూడా తన దగ్గర ఉన్న పుస్తకాన్ని చదువుదామని ప్రయాణం మొదట్లో ప్రయత్నించాడు. కానీ బిడారును పరిశీలించడం, గాలి చేసే శబ్దాలను వినడం అతడికి మరింత ఆసక్తికరంగా కనిపించింది. తన ఒంటెను బాగా అర్థం చేసుకోగలిగి దానితో అనుబంధం ఏర్పడిన తర్వాత యువకుడు తన పుస్తకాన్ని పక్కకు పడేశాడు. పుస్తకం తెరిచిన ప్రతిసారి ఏదో ఒక ముఖ్యమైన విషయాన్ని నేర్చుకుంటానన్న మూఢనమ్మకం ఏర్పడినప్పటికీ అది అనవసరమైన భారంగా యువకుడికి అనిపించింది. తనతో పాటు ప్రయాణం చేస్తున్న ఒంటెల సంరక్షకుడితో అతడు స్నేహం చేశాడు. రాత్రిపూట మంట చుట్టూ చేరినప్పుడు ఒంటెల సంరక్షకుడికి యువకుడు గొర్రెల కాపరిగా తన సాహసాలను చెప్పేవాడు. అలాంటి సంభాషణలో ఒకసారి ఒంటెల సంరక్షకుడు తన జీవితం గురించి చెప్పాడు. నేను ఎల్ కైరం దగ్గర నివసించేవాడిని. నాకు ఒక పండ్ల తోట, భార్య, పిల్లలు ఉన్నారు. చనిపోయే వరకు జీవితం అలాగే గడిచిపోతుందని అనుకునేవాడిని. పంటలు బాగా పండిన ఒక సంవత్సరం మేమంతా మక్కా ప్రయాణం చేశాం. ఆ విధంగా జీవితంలో మిగిలిన ఒక్క కోరిక కూడా తీరిపోయింది. నేనిక సంతోషంగా చనిపోవచ్చని అనుకున్నాను. ఆ భావన నాకెంతో తృప్తినిచ్చింది. ఒకరోజు భూమి కంపించి నైలు నది ఒడ్డుపై నుంచి ప్రవహించసాగింది. ఇటువంటిదేదో ఇతరులకు జరుగుతుంది కానీ నాకు కాదు అని అనుకునేవాడిని. వరదలో తమ ఆలివ్ చెట్లనన్నింటినీ కోల్పోతామని పక్క రైతు భయపడ్డాడు. పిల్లల్ని కోల్పోతామేమోనని నా భార్య భయపడింది. నాకున్నది మొత్తం సర్వనాశనమవుతుందని నేను అనుకున్నాను. భూమి సర్వనాశనమై బతకడానికి నేను వేరొక మార్గాన్ని వెతుక్కోవలసి వచ్చింది. ఇదిగో ఇలా ఒంటెను నడిపేవాడిని అయ్యాను. అల్లా యొక్క ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఆ ఉపద్రవం నాకు ఉపయోగపడింది. వాళ్ళకి అవసరమైనవి, కావాల్సినవి సాధించుకోగల సామర్థ్యం ఉన్నప్పుడు మానవులు తమకు తెలియని వాటి గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఉన్నదేదో కోల్పోతామని భయపడుతూ ఉంటాం. అది మన ప్రాణం కావచ్చు, ఆస్తి కావచ్చు, వస్తువులు కావచ్చు. మన జీవిత కథలను, ప్రపంచ చరిత్రను ఒకే చెయ్యి రాసిందని అర్థం చేసుకుంటే ఆ భయం ఆవిరైపోతుంది. ఒక్కొక్కసారి వారికి మరొక బిడారు తారసపడేది. ప్రతిదీ నిజంగానే ఒకే చెయ్యి రాసినట్టు ఒకరికి అవసరమైనవి వేరొకరి దగ్గర ఉండేవి. రాత్రిపూట మంట దగ్గర కూర్చుని ఒంటెల సంరక్షకులు ఇసుక తుఫాను గురించి సమాచారాన్ని, ఎడారి కథలను పంచుకునేవారు. మరికొన్నిసార్లు వింతైన ముసుగు మనుషులు కనబడేవాళ్ళు. వాళ్ళు ఎడారిలో సంచార జీవులైన బెడోవిన్లు. వాళ్ళు బిడారు దారులపై నిఘా ఉంచి దొంగల గురించి, బర్బర జాతుల గురించి హెచ్చరించేవారు. వాళ్ళు నిశ్శబ్దంగా వచ్చి నిశ్శబ్దంగా వెళ్ళిపోయేవారు. నల్లని వారి ముసుగుల లోంచి వారి కళ్ళు మాత్రమే కనబడేవి. ఒక రాత్రి ఆంగ్లేయుడు, యువకుడు మంట దగ్గర కూర్చుని ఉండగా వారి దగ్గరకు ఒంటెల సంరక్షకుడు వచ్చాడు. ఎడారి తెగల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయని పుకార్లు వినవస్తున్నాయి అని వాళ్లకు చెప్పాడు. ముగ్గురు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎవరూ ఏమీ మాట్లాడకపోయినా భయం వాళ్ళని ఆవరించిన విషయం యువకుడు గ్రహించాడు. మరోసారి అతడు మాటల్లేని భాష విశ్వభాషను అనుభూతి చెందసాగాడు. తాము ప్రమాదంలో ఉన్నామా అని ఆంగ్లేయుడు అడిగాడు. ఒకసారి ఎడారిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి మళ్ళడం అంటూ ఉండదు ఒంటెల సంరక్షకుడు చెప్పాడు. వెనక్కి వెళ్ళలేనప్పుడు ముందుకు వెళ్ళడానికి మంచి దారి ఏదని మాత్రమే ఆలోచించాలి. భయంతో సహా మిగిలిందంతా అల్లాకే వదిలిపెట్టాలి. అలాగే జరుగుగాక అన్న వింత పదంతో అతడు ముగించాడు. ఒంటెల సంరక్షకుడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు బిడారుపై మరింత శ్రద్ధ వహించాలి అని ఆంగ్లేయుడితో యువకుడు అన్నాడు. మనం చాలా పక్కదారులు తీసుకుంటున్నాం. అంతిమంగా గమ్యం వైపుకే పురోగమిస్తున్నాం. నువ్వు ప్రపంచం గురించి మరింత చదవాలి ఆంగ్లేయుడు బదులిచ్చాడు. ఆ విధంగా చూస్తే పుస్తకాలు బిడారు వంటివి. మనుషులు, జంతువులతో ఉన్న ఆ పెద్ద బిడారు ప్రయాణం వేగాన్ని పెంచింది. పగళ్ళు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేవి. కానీ ఇప్పుడు మంట దగ్గర కబుర్లు చెప్పుకోవటానికి బదులు రాత్రులు కూడా నిశ్శబ్దంగా మారాయి. బిడారు వైపు దృష్టి ఆకర్షించకుండా ఉండటానికి రాత్రులు మంట కూడా వెయ్యకూడదన్న నిర్ణయాన్ని ఒకరోజు బిడారు నాయకుడు తీసుకున్నాడు. రాత్రులు జంతువులనన్నింటినీ గుండ్రంగా ఉంచి తాము మధ్యలో పడుకునే ఏర్పాటును ప్రయాణికులు చేసుకున్నారు. వృత్తం బయట సాయుధ కాపలాదారులను నాయకుడు ఏర్పాటు చేశాడు. ఒక రాత్రి ఆంగ్లేయుడికి నిద్ర పట్టలేదు. యువకుడిని లేపి ఇద్దరూ ఇసుక తిన్నెల వైపు నడుచుకుంటూ దూరంగా వెళ్ళారు. అది పున్నమిరేయి. యువకుడు తన జీవిత కథను ఆంగ్లేయుడితో పంచుకున్నాడు. గాజు వస్తువుల దుకాణంలో యువకుడు పనిచేయడం మొదలుపెట్టిన తరువాత అక్కడ అతను సాధించిన ప్రగతి ఆంగ్లేయుడిని అబ్బురపరిచింది. అన్నింటినీ నియంత్రించే సూత్రం ఇదే అని ఆంగ్లేయుడు చెప్పాడు. పరుసవేదంలో దీనినే విశ్వాత్మ అంటారు. నువ్వు మనస్ఫూర్తిగా ఒక దానిని కోరుకుంటే అప్పుడు నువ్వు విశ్వాత్మకు అత్యంత సమీపంగా ఉంటావు. అది ఎప్పుడూ నీకు సహాయపడే శక్తిగా ఉంటుంది. ఇది ఒక్క మానవులకు మాత్రమే పరిమితమైన బహుమతి కాదు అని అతడు చెప్పాడు. ప్రపంచంలోని ప్రతి ఒక్కదానికి, అది ఖనిజం కావచ్చు, మొక్క కావచ్చు, జంతువు కావచ్చు, కేవలం ఒక ఊహ అయినా కావచ్చు, ఆత్మ ఉంటుంది. భూమి సజీవమైనది కాబట్టి దానికి ఆత్మ ఉంది. అందుకే భూమిపైన ఉన్న ప్రతి ఒక్కటి నిరంతర మార్పునకు గురవుతూ ఉంటుంది. ఆ ఆత్మలో భాగం అయిన మనకి అనుకూలంగా ఆ శక్తి పనిచేస్తోందని ఎప్పుడో గాని గుర్తించం. గాజు వస్తువుల దుకాణంలో నీ విజయానికి అవి కూడా కలిసి పని చేశాయన్నది గుర్తించి ఉంటావు. చంద్రుడి వైపు, వెండిపూతలా ఉన్న ఇసుక వైపు చూస్తూ యువకుడు దాని గురించి కాసేపు ఆలోచించాడు. ఎడారిని దాటుతున్న బిడారును నేను గమనించాను, యువకుడు చెప్పాడు. ఎడారి, బిడారు ఒకే భాషను మాట్లాడతాయి. ఆ కారణంగానే బిడారు తనని దాటేందుకు ఎడారి అనుమతిస్తోంది. బిడారు వేసే ప్రతి అడుగు సమయానుగుణంగా ఉందో లేదో అని అది పరీక్షిస్తోంది. అడుగులు సకాలంలో ఉంటే మనం ఒయాసిస్సును చేరుకుంటాం. ఈ భాషను అర్థం చేసుకోకుండా వ్యక్తిగత సాహసం ఆధారంగా మనం ఈ ప్రయాణాన్ని చేపట్టి ఉంటే అది మరింత కష్టతరంగా ఉండేది. చంద్రుణ్ణి చూస్తూ వాళ్ళు నిలబడిపోయారు. శకునాల అద్భుతమంటే ఇదే, యువకుడు కొనసాగించాడు. ఎడారి సంకేతాలను మార్గదర్శకులు చదివే విధానాన్ని, బిడారు యొక్క ఆత్మ ఎడారి యొక్క ఆత్మతో మాట్లాడే విధానాన్ని నేను గమనించాను. నేను బిడారుపై మరింత శ్రద్ధ పెడతాను అన్నాడు ఆంగ్లేయుడు. నీ పుస్తకాలపై నేను మరింత శ్రద్ధ పెట్టాలి అన్నాడు యువకుడు. ఆ పుస్తకాలు ఏమీ పాలుపోకుండా ఉన్నాయి. పాదరసం, లవణం, రాక్షస బల్లులు, రాజుల గురించి ఆ పుస్తకాల్లో ఉన్నాయి. అవేవీ యువకుడికి అర్థం కాలేదు. కానీ అన్ని పుస్తకాలలో ఒకే అంశం పునరుక్తమవ్వడం అతడు గమనించాడు. అన్ని విషయాలు ఒకే దానికి బాహ్యరూపాలు మాత్రమే. పరుస వేదానికి సంబంధించిన సాహిత్యంలో ముఖ్యమైన అంశమంతా కొన్ని పంక్తులలో ఉందని, అది ఒక పచ్చల తాయెత్తు మీద రాసి ఉందని యువకుడు ఒక పుస్తకంలో చదివాడు. అది పచ్చల తాయెత్తు. యువకుడికి తాను నేర్పగలిగే అంశం దొరికిందని ఆంగ్లేయుడు గర్వంగా చెప్పాడు. అయితే ఇన్ని పుస్తకాల అవసరమేమిటి? యువకుడు అడిగాడు. ఆ కొన్ని పంక్తులను అర్థం చేసుకోవడానికి అవి ఉపయోగపడతాయి, తాను చెప్పిన దాంట్లో తనకే నమ్మకం లేనట్లు ఆంగ్లేయుడు బదులిచ్చాడు. యువకుడికి అన్నిటికంటే ప్రఖ్యాత పరుసవేదులకు సంబంధించిన కథల పుస్తకం ఆసక్తికరంగా అనిపించింది. ప్రయోగశాలలో లోహాలను శుద్ధపరచడానికి తమ జీవితమంతా అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక లోహాన్ని కొన్ని సంవత్సరాల పాటు వేడి చేస్తే అది దాని వ్యక్తిగత గుణాల నుంచి విముక్తమయ్యి మిగిలేది విశ్వాత్మ అని వాళ్ళు నమ్మారు. అన్ని విషయాలు సంభాషించుకునే భాష ఇదే కాబట్టి ప్రపంచంలోని అన్నింటినీ అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఇది దోహదపడేది. ఈ విధంగా కనుగొన్న దానినే నిపుణుల పనిగా పేర్కొనేవారు. ఇది కొంత ద్రవరూపంలోనూ కొంత ఘనరూపంలోనూ ఉంటుంది. ఆ భాషను అర్థం చేసుకోవడానికి మనుషులను, శకునాలను పరిశీలిస్తే సరిపోదా? యువకుడు అడిగాడు. అన్నింటినీ సరళీకరించాలన్న పిచ్చి నీకుంది చికాకు పడుతూ ఆంగ్లేయుడు బదులిచ్చాడు. పరుసవేదం అన్నది చాలా శ్రద్ధతో నేర్చుకోవాల్సిన అంశం. గురువులు అనుసరించిన పథాన్ని యథాతథంగా అనుసరించాలి. నిపుణుల పనిలో ద్రవరూపాన్ని జీవామృతం అంటారని, అది అన్ని జబ్బులను నయం చేస్తుందని, పరుసవేదికి ముసలితనం రాకుండా ఉపయోగపడుతుందని యువకుడు తెలుసుకున్నాడు. ఘనరూపాన్ని తాత్వికుల రాయి అంటారు. తాత్వికుల రాయిని కనుగొనడం అంత తేలిక కాదు ఆంగ్లేయుడు చెప్పాడు. లోహాలను శుద్ధి చేసే మంటను గమనిస్తూ పరుసవేదులు ప్రయోగశాలలో అనేక సంవత్సరాలు గడిపారు. వాళ్ళు అగ్నికి దగ్గరగా అంతకాలం గడపడం వల్ల అన్ని రకాల ప్రాపంచిక గర్వాలను, స్వాతిశయాలను జయించారు. లోహాలను శుద్ధి చేసే క్రమంలో తమను తాము శుద్ధి చేసుకున్నామన్న అంశాన్ని వాళ్ళు గుర్తించారు. గాజు వస్తువుల వ్యాపారి గురించి యువకుడు ఆలోచించాడు. గాజు వస్తువులను శుభ్రం చేయడం తనలోని నకారాత్మక ఆలోచనను తుడిచివేయడానికి ఉపయోగపడిందని యువకుడు అన్నాడు. రోజువారీ జీవితం నుంచి కూడా పరుసవేదాన్ని నేర్చుకోవచ్చన్న నమ్మకం యువకుడిలో పెరగసాగింది. అంతేకాదు, తాత్వికుల రాయికి ఒక అద్భుత గుణముంది. పెద్ద మొత్తంలో లోహాన్ని బంగారంగా మార్చడానికి ఆ రాయిలోని కొంత రజను సరిపోతుంది ఆంగ్లేయుడు చెప్పాడు. అది విన్న తర్వాత పరుసవేదం అంటే యువకుడికి మరింత ఆసక్తి కలిగింది. కొంచెం ఓపిక పడితే ప్రతిదానిని బంగారంగా మార్చవచ్చని అతడు అనుకున్నాడు. అలా చేయడంలో విజయం సాధించిన హెల్వేటియస్, ఏలియస్ పుల్కనెల్లి, జేబేర్ వంటి వివిధ వ్యక్తుల జీవితాల గురించి చదివాడు. అవి చాలా అద్భుతమైన కథలు. ప్రతి ఒక్కరూ తమ జీవిత గమ్యాన్ని చివరికంటా సాధించారు. వాళ్ళు దేశదిమ్మరులుగా తిరిగారు, జ్ఞానులతో మాట్లాడారు, నమ్మని వారి కోసం అద్భుతాలు చేసి చూపించారు. వాళ్ళ దగ్గర తాత్వికుల రాయి, జీవామృతం ఉన్నాయి. నిపుణుల పనిని సాధించాలని యువకుడు అనుకున్నాడు. కానీ దానిని ఎలా చేపట్టాలో పాలుపోలేదు. కేవలం బొమ్మలు, నిగూఢ సూచనలు, అర్థం కాని వాక్యాలు ఉన్నాయి.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.